ఎవరిది? పిల్లవాడిదే?
అదే సార్, అదే సార్ ఇది.
సరే, మీ రాశి నక్షత్రం ఏంటంటే మీనరాశి, కరెక్టేనా?
మీనరాశి, ఉత్తరప్రదేశ్ నక్షత్రం.
సరే, దేని గురించి అడుగుదాం అనుకుంటున్నారు?
అయితే నేను గత ఒక 4 ఇయర్స్ నుంచి, 4 ఇయర్స్ బ్యాక్ అంటే బాగుండే నా బిజినెస్ కానీ అన్ని బాగుండే. తర్వాత 4 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన నుంచి ఇక వేరే కొంచెం స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేసిన, ఏదైనా కొంచెం బిజినెస్ అన్ని వెళ్ళిపోయినాయి. కొంచెం ఆన్లైన్ గేమ్ ఎడిక్షన్ అయిపోయి కొంచెం ఇట్లా అయిపోయి కొంచెం అమౌంట్ ఒక 50 lakhs వరకు లాస్ అయిపోయినా. అది మళ్ళీ అంటే ఎట్లా ఇది ప్రభావం దేని వల్ల ఇట్లా అవుతుందని.
ఓకే.
2021 మ్యారేజ్ అయింది. అంతకుముందు దాకా నేను బిజినెస్ లేకుండా
మీకు రాహు, మీ దశమాధిపతి అయిన శని రాహు నక్షత్రంలో ఉన్నాడు. మీకు దగ్గరలో దశమానికి కేతు కూడా దగ్గరలోనే ఉన్నాడు. కాబట్టి మీరు ఆన్లైన్ గేమింగ్ కి అలవాటు పడ్డారు. మీకు తృతీయంలో రాహు ఉంది. ఇంకా చెప్పాలంటే మీరు ఇప్పుడిప్పుడే దాన్ని మానేయలేరు. మీరు బాగా ఫోకస్ చేయకపోతే మానేయలేరు. మీరు కనీసం ఇంకొక 2027 జూలై వరకు కూడా మీకు రాహు టైం నడుస్తుంది. 2027 జూలై వరకు. అంతవరకు మీరు డబ్బులు పోగొట్టుకోకూడదు అంటే మీ బ్యాంక్ అకౌంట్లు మొత్తం కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వేరే వాళ్ళ చేతిలో పెట్టండి. మీ చేతిలో ఏం పెట్టుకోకండి. ఎందుకంటే మీకు ఇంకొక 2 ఏళ్ల పాటు మీ టైం బాగాలేదు. ఎందుకంటే మీకు ఇక్కడ మీనరాశి వాళ్ళకి 7.5 శని నడుస్తుంది. మీకు సొంతంగా అసలు మీకు ఈ సోషల్ మీడియా ఆన్లైన్ ఎడిక్టింగ్ ఉంది ఆల్రెడీ. ఇది ఇప్పటి నుంచి మన జనవరి నుంచి ఇంకొంచెం ఎక్కువగా ఉంది. మీరు 2027 జూలై వరకు కూడా ఎటువంటి డబ్బులకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ మీ చేతులు లేకపోతే మీరు హాయిగా ఉంటారు.
ఓకే.
లేదంటే మీకు ఎంతమంది, మీరు అన్నారు కదా లోన్లు తీసుకున్నానని, అప్పులు తీసుకున్నానని, ఎంతమంది ఇస్తే అంతమంది దగ్గర తీసేసుకొని మీ ఎడిక్షన్ కోసం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పడాలి. మీకు ఏమైందంటే దశమంలోకి రాహుకేతులు వచ్చారు.
ఓకే.
ఇది మీ వివాహం అయినప్పటి నుంచి సమస్య కాదండి. నిజానికి ఏంటంటే ఆల్రెడీ మీకు 7.5 శని స్టార్ట్ అయ్యి కూడా 3-4 ఏళ్ళు అయింది. ఇది శని సమస్య అసలు యాక్చువల్ గా. సరే,
నాకు మళ్ళీ ఇద్దరు ట్విన్స్ ఉంటారు సార్. మళ్ళీ మధ్యలో ఒక 2 years 2023లో నవంబర్ ఇద్దరు బాబులు పుట్టారు. ఇలాంటి గేమ్లో కానీ ఒక 30 తులాల బంగారం వరకు నేను మొత్తం 50 lakhs అన్ని కలుపుతూ 50 lakhs వరకు లాస్ అయిపోయారు.
ఏంది 50 lakhs వరకు?
నేను మొత్తం లాస్ అయిపోయాను మొత్తం ఈ ఆన్లైన్ ఎడిక్షన్. అది ఎడిక్షన్ లేదు సార్, గిట్ల మీరు అన్నట్టు ఒక దగ్గర అప్పు తీసుకోవడం, మళ్ళీ కూడగొట్టడం, మళ్ళీ ఇంకో దగ్గర అప్పు మళ్ళీ పాత అమౌంట్ మనకు రావాలని చెప్పి మళ్ళీ ఇంకో దగ్గర అప్పు తీసుకోవడం, మళ్ళీ కూడగొట్టడం.
నేను కాదనట్లేదండి.
అది
మీకు నిజంగా నేనైతే ఏం చెప్తున్నానంటే మీకు నేను ఇచ్చే సలహా, పోనీ నేను జ్యోతిష్యుడిగా నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీ చేతిలో సెల్ ఫోన్ ఉంటే కంపల్సరీ మీరు ఇవే ఆడతారు.
ఓకే.
బెట్టింగ్స్ కానీ, గేమ్స్ కానీ, ట్రేడింగ్ కానీ ఇలాంటివే. ఇదే కాకుండా మీకు సోషల్ మీడియా నుంచి ముప్పు కూడా ఉంది. చెప్పాలంటే ఏదైనా మెసేజ్ పంపించారనో, లేదంటే ఇంకా దేని గురించనో, మీరు అంటే అమ్మాయిల వల్ల కావచ్చు, ఏదైనా మీకు హెడేక్ ఉందన్నమాట. అందుకని మీరు నా ఉద్దేశం, మీరు ఇంకా నా ఉద్దేశం ప్రకారం అయితే ఒక చిన్న
ఓకే.
ఫోన్ వాడండి. మీ మైండ్ సెట్ మారాలంటే నేను ఇంకొక సలహా కూడా ఇస్తాను మీకు. మార్నింగ్ 6 నుంచి 6:30 వరకు, 6:45 వరకు రేడియో 93.5 FM లో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వస్తున్నాయి. ఆ ప్రవచనాలు వినండి. దత్తాత్రేయ చరిత్ర చెప్తున్నాడు ఇప్పుడు ఆయన గురువు గారు. ఆయన ప్రవచనాలు వినండి, తప్పనిసరిగా మీరు ఉన్న ఎడిక్షన్ నుంచి బయటపడతారు. ఎందుకంటే మీకు పిల్లలు ఉన్నారండి, ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టినంత ఈజీగా సంపాదించలేరు. కాబట్టి
లేదు సార్, అంతకుముందుకు స్వామి పెళ్లి కాకముందు ఎలక్షన్ లేకపోతే నేను నా బిజినెస్ కి మాకు వెజిటేబుల్ మార్కెట్ లో ఒక 1 మంత్ కి 2 lakhs వరకు 3 lakhs వరకు ఎర్న్ చేస్తుంది.
అవును, ఇప్పుడు మీరు ఇది దూరం అవ్వాలంటే మీకు ఒక మార్గం ఉంది కదా, మీరు సెల్ ఫోన్ వదిలేయడం.
అవును సార్.
ఈ సెల్ ఫోన్ చిన్న సెల్ ఫోన్ చేసుకున్నారనుకోండి, తప్పనిసరిగా మీరు పెద్ద సెల్ ఫోన్ కాబట్టి ఇవన్నీ అలవాటు పడ్డారు. చిన్న సెల్ ఫోన్ అయితే వదిలేస్తారుగా.
అవును సార్.
కాబట్టి చిన్న సెల్ ఫోన్ వాడండి. మీరు కన్న పిల్లలకి మీరు తప్ప ఎవరు దిక్కు లేరు.
అవును సార్.
వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం మీ ధర్మం. ఎందుకంటే మీరు భూమి మీద తెచ్చింది మీరే కాబట్టి వాళ్ళకి బాగోగులు చూడడం మీ ధర్మం. కాబట్టి మిమ్మల్ని నమ్ముకొచ్చిన భార్య, మీ పిల్లలు, మీ కుటుంబం అంతా బాగుండాలంటే మీరు ఒకటి వదిలిపెట్టాలి.
స్వామి అదే సార్, ఇప్పుడు బిజినెస్ గిన్నెస్ అన్ని ఆపేస్తాం సార్. ఇప్పుడు వ్యవసాయం చేస్తాం, మనకి వ్యవసాయం పొలం ఉన్నది.
చాలా మంచి పని చేస్తున్నారు. కానీ మీకు ఇప్పుడు ఇంకా బ్యాక్ టైం నడుస్తుంది, 2 సంవత్సరాల పాటు నడుస్తుంది. ఇంత లోపల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత తర్వాత ఎలా ఉంటుంది సార్? తర్వాత బాగా
ఆ తర్వాత బాగుంటుంది. ఈ 2 years కొంచెం జాగ్రత్త పడండి.
ఇప్పటికే 3 years నుంచి సార్, 4 years అవుతుంది. 4 years నుంచి
అది శని వల్ల అండి. మీరు ఒక పని చేయండి, హనుమాన్ చాలీసా చదవండి రోజు.
సార్.
హనుమాన్ చాలీసా చదవండి. నేను చెప్పినట్టుగా రేడియోలో అది వినండి.
ఓకే సార్.
వినడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనం గురు చరిత్ర చదివి
ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు నేను లాస్ అయిందైతే ఓన్లీ ఏమంటాం స్వామి, దానిలోనే. ఇప్పుడు వ్యవసాయం చేసుకోవడం కొంచెం ఏమంటాం
వ్యవసాయం వల్ల ఎవరికి నష్టం లేదులేండి. వ్యవసాయం చేసిన రైతులందరూ 10 మందికి పెడుతున్నారు. ఇప్పుడు మీరు అదే ఫీల్డ్ లో ఉన్నారు, హాయిగా ఉన్నారు. ఈ
శని దూరం, శని అంటారు కదా సార్, శని దూరంగా అంటే ఏం చేయాలి కొంచెం?
శనికి అదే నేను చెప్తున్నా, హనుమాన్ చాలీసా చదువుకోండి. శనికి తైలాభిషేకం అంటే ఇష్టము. శనివారం శనివారం పోయి ఒక పావు లీటర్ నువ్వులని కొనుక్కెళ్ళి నవగ్రహాల్లో శని మీద పోసి దండం పెట్టుకోండి. దానివల్ల మీకు శని వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి. ఓకే అండి, ఉంటాను మరి.
అవును sir, thank you sir.